జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. ఏమిటి ఈ దినపు వాగ్దానపు మాట అని మనం గమనిస్తే దేవుని పరిశుద్ధ గ్రంథములో చూడండి, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా: జనులు వలె కామాభిలాషకు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లాగ కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం. చాలా చక్కగా చెప్తున్నాడు. పరిశుద్ధతగా ఉండటానికి తన తన ఘటమును ఎలా కాపాడుకోవాలో తెలుసుకొని ఉండటమే దేవుని చిత్తం అని. మీకు ఒక మాట పరిచయం చేయాలి. మనం అంటూ ఉంటాం, ప్రేయర్ చేసేటప్పుడు కానివ్వండి, ఇతరులు ఏదైనా సలహా చెప్పినప్పుడు కానివ్వండి, మనం ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు కానివ్వండి, ఏదన్నా పని ప్రారంభించేటప్పుడు కానివ్వండి, దేవుని చిత్తం చేయాలి, దేవుని సంకల్పంలో నడవాలి, దేవుని ఉద్దేశపూర్వకంగా ఆలోచించాలి, వాక్యపు చిత్తం ఏమిటో మనం ఎరగాలి, దేవుని చిత్తానుసారమైన ఏమండి ప్రవర్తన మనకు ఉండాలి అని తరచుగా మాట్లాడుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. మంచిదే, అలా మాట్లాడటం మంచిది, దేవుని చిత్తమేంటో అనుకోవటం కూడా మంచిది. అయితే అక్కడ జరిగే మిస్టేక్స్ ఏంటి అని మనం గమనిస్తే, దేవుని చిత్తం అంటారు కానీ, అందరూ అంటారు కానీ, అందులో దేవుని చిత్తం ఎరిగి చేసేవారు మాత్రం తక్కువ మంది, కొంతమంది అని చెప్పచ్చు. చాలా చక్కగా చెప్పచ్చు. ఎందుకంటే మాటతో చెప్పటం దేవుని చిత్తమేనా? క్రియరూపం చేయటం దేవుని చిత్తమా? మీకు పరిచయమే పిల్లరా. మాటలు చెప్పటం కాదు దేవుని చిత్తం, చెప్పిన మాట ప్రకారంగా క్రియ జరిగించటమే దేవుని చిత్తం. ఈ క్రియ కాడికి వచ్చేటప్పటికి ఒక మాట అంటారు, ఎన్నో మాట్లాడతాం సార్, అన్నీ చేస్తామా అంటారు. ఆలోచించండి, ఇక్కడ అంటాడు పరిశుద్ధత యందును, దేని యందు అండి? పరిశుద్ధత యందును. చూడండి, ఆ మాట చక్కగా రాయబడింది. పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లా కాపాడుకునవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
చాలా చక్కగా ఈ మాట తన సేవకుని ద్వారా, పౌలు గారి ద్వారా దేవుడు రాయించాడు. పిల్లరా, ఘటము ఘనత, ఘటము పరిశుద్ధత. మీకు తెలుసు ఘటం అంటే మనిషే అని. బైబిల్లో మనం చదివినప్పుడల్లా దేవుని వాక్యం కనబడుతుంది. అక్కడక్కడ స్త్రీల గురించి బలహీనమైన ఘటము అని ఎరిగి అని ఉంటుంది. పిల్లరా, ఈ ఘటం అనే మన శరీరాన్ని ఏమండి బలహీనమైన వాటికి ఉపయోగించుకోకుండా, మనిషి శరీరానికి అనుకూలమైన వాటికి ఉపయోగకరంగా వాడకుండా, ఇతరుల మనుషులకు ఉపయోగకరంగా వాడకుండా కేవలం పరిశుద్ధపరచుకోవాలి. ఎలాగో ఏ ఏ విషయాల్లో దాన్ని ఉపయోగించుకోవాలి అనే విషయంలో తెలుసుకోవటమే, ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం అన్నాడు. ఆ దేవుని చిత్తం జరిగించటానికి, ఆ దేవునికి ఆలయంగా ఉంచుకోవడానికి ఈ ఘటం అనబడిన శరీరాన్ని నువ్వు దాచుకోవాలి, భద్రపరచాలి అన్నది చాలా ప్రాముఖ్యమైన మాటగా మాట్లాడుతున్నారు. మీకు తెలుసు కొరింథీ పత్రికలో రాయబడిన మాట, మీరు దేవుని ఆలయం అయి ఉన్నారని మీరు ఎరగరా, దేవుని ఆత్మ మీలో నివాసం చేస్తున్నాడని మీరు ఎరగరా అంటాడు పౌలు గారి ద్వారా. పిల్లరా, ఈ ఘటము మట్టి ఘటమే కాదనలేదు, బలహీనమైన ఘటమే కాదనలేదు, ఏమండి నిలబడుటకు శక్తి లేని ఘటమే. కానీ ఏమండి దేవుని ఆత్మకు దేవుని వాక్యానికి లోబడితే, నడిస్తే, ఏమండి వాగ్దానపూర్వకమైన మాటలో ఉన్న ఆ జీవపు సత్యాన్ని ఈ ఘటం కూడా ఘటంలో ఉండి కాపాడగలుగుతుంది. స్తోత్ర, మీకు అర్థమవుతాడు చెప్తాను. కుండ ఎక్కువగా గట్టిగా పట్టుకున్నా పగిలిపోతుంది, ఎట్లా అంటే అట్లా విసిరేస్తే పగిలిపోతుంది. కానీ ఆ కుండలో నీరు పోసి భద్రంగా దాన్ని ఒక ప్లేస్లో ఉంచి, దాంట్లో ఏమంటే కింద ఇసుకుంచి, దాని నిండా వాటర్ పోసి దానికి మూత పెట్టి చక్కగా కాస్త మనం సమయం ఇస్తే ఆ కుండలో నీళ్లు ఎంత బాగుంటాయో ఎండవేళ తాగడానికి. ఏమండి ఒక్క గ్లాసు తాగితే ఎంతో సంతోషకరం అనిపిస్తుంది. అనిపిస్తుందా లేదా? ఖచ్చితంగా అనిపిస్తుందండి. అయితే ఎందుకు పనికిరాని కుండ, ఎక్కువ కదిలిస్తే పగిలిపోయే కుండ, విసిరేస్తే పనికిరాని కుండ, నెలలు సంవత్సరాలు కూడా దాన్ని భద్రపరుచుకొని వాటర్ తాగే ఇళ్లల్లో పెద్దలు ఉన్నారు. ఈ రోజుల్లో కూడా ఎక్కువ ఉపయోగిస్తారు. పగిలిపోద్ది కదా కుండ, చాలా స్మూతే కదా. అయితే మరి ఎందుకండి సంవత్సరాలు సంవత్సరాలు ఇళ్లల్లో ఉంటుంది కదా, ఎలా చేస్తే ఉంటుంది? మీకు అర్థమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, ఎంత జాగ్రత్తగా నీళ్లు త్రాగేప్పుడు గ్లాసు వదిలేసినా కుండ పలిగిపోతుంది.
ఎందుకని ఇంత జాగ్రత్తగా దాస్తే నెలలు సంవత్సరాలు ఉంటుంది కదా, చక్కటి నీరు ఇస్తుంది, ఒరిజినల్ నీళ్ళు ఇస్తుంది. ఇంకా ఆ నీరు తాగటం వల్ల ఒంటికి ఆరోగ్యం అని కూడా డాక్టర్స్ చెప్తుండగా మనం కూడా వింటాం. అయితే ఇంత బలహీనమైన మట్టి పలసనైన పెంకుతో తయారు చేసిన కుండలో నీళ్లు ఎంత బాగా మనం వాడి దాచిపెడతామో, బలహీనమైన ఈ ఘటాన్ని మనం కాపాడాలి, దేవుని ఆత్మకు నిలయంగా ఉంచాలి అన్నది, దేవుని చిత్తమేంటో ఎరిగి బ్రతకటం అన్నదే ఎంతైనా అవసరం. అదే దేవుని చిత్తం అనే విషయాన్ని మనం గమనిస్తాం. ఒక చిన్న మాట మీకు గుర్తు చేస్తాను. ఇది దేవుని చిత్తం అంటాం, కానీ ఆడ చేసేటప్పటికి దేవుని చిత్తం చేయకుండా ఇంకొక ఆలోచన చేస్తాం. ఇలా చేసే సందర్భాలలో మీ మధ్యలో చాలామంది ప్రియులు మీకు కనబడుతూనే ఉంటారు. అయితే ఇక్కడ అంటాడు, దేవుని కోసం భద్రపరుచుకొని ఏవి చేయాలో వాటినే దేవుని కోసం చేయగలిగితే ఏమండి, ఈ ఘటం దేవునికి మహిమార్థమై వాడబడుతుంది. స్తోత్ర. ఘటం అనబడిన శరీరము, శరీరం అనబడిన నువ్వు దేవుని మనిషిగా, దేవుని బిడ్డగా, దేవుని ఏమండి ఓ పరిచారికురాలుగా వాడబడి దేవుని నామం మహిమపరచబడేది అద్భుతం అని చెప్పాలి. ఆలోచించు, ఏ ఏ విషయాల్లో శరీర ఘటాన్ని కాపాడుకోవాలో చక్కగా వాక్యం ద్వారా చెబుతున్నాడు. ఒకవేళ కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉంటే ఈ పూట వాగ్దానంగా నీతో మాట్లాడుతున్నాడు. కాపాడబడి దేవుని కోసం ఆలయంగా నిలబడిన నీతో కూడా దేవుని మాట్లాడుతున్నాడు. దేవుని చిత్తం ఏంటో ఎరిగి నడుచుకోమని ఆలోచించు, ప్రార్థించు. దేవునిని ఘనపరిచే ఘటంగా దేవుడు వాడుకునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దేవుని చిత్తం దేవుని చిత్తం అనుకుని మోసపోవటం కాదు, దేవుని కోసం ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదు ఎరిగి తెలుసుకోవటమే దేవుని చిత్తం అని మీరు తేటగా మాట్లాడారు. ప్రతి ఒక్కరిని మీ చిత్తములో ఎరిగి బలపడినట్లు దీవించమని, మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.